శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్షి పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమాన్ గోత్రవశ్య గోత్ర భవాయ కనకధర గోత్రవోస్య యజమాన నామేస్య కులం తామసీ రెడ్డి నామేస్య కులం జనార్దన్ రెడ్డి నామేస్య సుశీల నామేస్య వెంకటరామరెడ్డి నామేస్య రేఖా నామేస్య ఎండ్రపాటి శ్రీనివాస్ రెడ్డి నామేస్య అశ్విని నామేస్య లక్ష్మమ్మ నామేస్య సహ కుటుంబం సహ సకలాక్షమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ విద్యారంగ వృత్తరంగేన వ్యవసాయ వ్యాపారంగ ఉద్యోగరంగ వృత్తరంగేన అత్యంత అనుకూలత ఫలసిద్ధ్రస్తో శ్రీ మహాశ్రీశాస్త్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాదిద్రస్తోద తామశ్రీరెడ్డి పుట్టిన సందర్భేన పుష్య పూజాంచ కరిష్యమానః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం వినాయకాయ నమః. ఓం విరూపాక్ష నమః. ఓం కవర్ధన నమః. ఓం నీలలోహిత నమః. ఓం ఖట్వాంగ నమః. ఓం శివసుతాయ నమః. ఓం పరమేశ్వర నమః. సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. అద పరిమళ ధూపం. ఓం అస్వదివే నానాగంధే సుసంహితః అగ్రద్రవదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీశాస్త్రలింగేశ్వర స్వామినే నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదం ద్రావయామి. సాక్షాన్ దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాత్మనీయాంచ సమర్పయామి. అదమంగళ నీరాజన కృత్వా ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యః నమస్తే అస్తు రుద్రూపేభ్యః శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివాయ ప్రమస్తో. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నందు ఉన్నటువంటి నూట యాభై మంది నాదులకు అభాగ్యులకు ఈరోజు కొలన్ తామసిరెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా అన్నదానం జరిపించేవారు కొలన్ జనార్దన్ రెడ్డి గారు, కొలన్ సుశీల గారు, అలాగే వెంకటరామరెడ్డి గారు, రేఖా గారు, ఎండ్రపాటి శ్రీనివాసరెడ్డి గారు, అశ్విని గారు, లక్ష్మమ్మ గారు. వీరికి వీరి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్య ఎల్లవేళ వెన్నంటున్నారు కోరుకుంటూ కొలన్ తామసిరెడ్డి గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమం నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవోభవ ఆశ్రమంలో జరుపుకొని నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఆకలి తీరుస్తారని కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. తామసిరెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఆశీర్వాదం అందజేస్తున్నాం. ఓం యో వైతాం బ్రాహ్మణో వేదాం మూర్తీనాం మూర్తాం పురే తస్మై బ్రహ్మమాసాయ కీర్తిం ప్రజాందో భాగధేయైనైవ ప్రణతి బ్రాహ్మణ పురుష ఉద్ధరేతో బ్రాహ్మణో వై సర్వా దేవతా వి సర్వాం దేవతా రుద్రతే యావతేర్వై దేవతాస్తా సర్వ వేదవిధి బ్రాహ్మణ సంతే తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదేభ్యో దివే దివే నమస్కుర్యాన్నాం శీలం కీర్తయే దేతాయవ దేవతా ప్రీణాతే. శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాదిద్రస్తో విద్యాయోగ్యత ఫలసిద్ధ్రస్తో శ్రీమన్మహాశ్రీ శాస్త్ర సరస్వతి సంపూర్ణ అనుగ్రహ ప్రసాదిద్రస్తో శ్రీ సహస్రలింగేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రసాదిద్రస్తో తదాస్తో.